ధ్వజస్తంభం కలిగిన అత్యంత ప్రాచీనమైన సికింద్రాబాద్ సెయింట్ అండ్రూస్ ఆర్ధోడక్స్ చర్చిలో ప్లాటినం జూబ్లీ వేడుకలు ఘనంగా జరిగాయి. డెబ్బై ఐదో వసంతలోకి అడుగు పెడుతున్న సందర్భంగా క్రిస్మస్ ముందు రోజుల్లోని వేడుకలను ఘనంగా నిర్వహించారు. నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు ప్రతి నెల ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చర్చి ప్రతినిధులు తెలిపారు. మూడు వందల అరవై ఐదు రోజుల పాటు వేడుకలను నిర్వహించనుండగా నేటి మొదటి రోజు ప్రత్యేక ప్రార్థనలతో పాటు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. బిషప్ అలెక్సియా, ఐఎఫ్ఎస్ అధికారి ప్రియాంక వర్గీస్ వేడుకల్లో ముఖ్య అతిథులుగా పాల్గొనగా విద్యాభ్యాసంలో అత్యున్నత ప్రతిభ కనబరిచిన పలువురికి బహుమతులను ప్రదానం చేశారు. క్రిస్మస్ కు ముందే తమ చర్చిలో వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు పాస్టర్లు తెలిపారు.
സ്വർഗീയ മഹോന്നതങ്ങളിൽ വസിക്കുകയും മാലാഖമാരുടെ സ്തുതിഗീതങ്ങളിലും സ്തോത്രങ്ങളിലും ഹാലേലുയാകളിലും പ്രീതിപ്പെടുകയും ഇമ്പപ്പെടുകയും ചെയ്യുന്ന ദൈവം തമ്പുരാൻ നിങ്ങളുടെ പ്രാർത്ഥനകളിലും സ്തോത്രങ്ങളിലും ഹാലേലുയാകളിലും പ്രീതിപ്പെട്ട് നിങ്ങളെല്ലാവരെയും വാഴ്ത്തി അനുഗ്രഹിക്കുമാറാകട്ടെ. ഗോത്രപിതാക്കന്മാരായ അബ്രഹാമിനോടും ഇസഹാക്കിനോടും യാക്കോബിനോടും കൂടെ വസിച്ച് അവരെ സർവ്വജാതികൾക്കും പിതാക്കന്മാരായി അനുഗ്രഹിച്ചവനായ ദൈവം തമ്പുരാൻ മാർത്തോമൻ പൈതൃകവും സത്യവിശ്വാസവും നമ്മുടെ ജീവിതത്തിലും നമ്മുടെ തലമുറകളിലും പകർന്നു നൽകുവാൻ തക്കവണ്ണം ദൈവം തമ്പുരാൻ നമ്മെ എല്ലാവരെയും വാഴ്ത്തി അനുഗ്രഹിക്കുമാറാകട്ടെ. ദൈവജനത്തിന്റെ വാഗ്ദത്ത.
വിശുദ്ധിയാ ఈరోజు సెవెంటీ ఫిఫ్త్ ఇయర్ సెలబ్రేషన్స్ మేము ఈ చర్చ్లో జరుపుకుంటున్నాము. Almost seventy fifth seventy four years ఈ చర్చ్ బిల్డ్ అవ్వడం జరిగింది, కట్టడం జరిగింది. సో ఈ ఇయర్ దాని సెలబ్రేషన్స్ మేము చాలా ఘనంగా మేము జరుపుకుంటున్నాము. చాలా సంతోషంగా, గర్వంగా మేము ఇక్కడ ఉన్నాము. ఈ సెలబ్రేషన్స్ చేసే ఒక ఒక ఇంటెన్షన్ ఏంటంటే, ఫోర్ చర్చెస్ మన హైదరాబాద్ రీజియన్లో ఉన్న బీహెచ్ఈఎల్, జీడిమెట్ల, సికింద్రాబాద్, హైదరాబాద్ ఈ చ ఫోర్ చర్చెస్లో ఉన్న మెంబర్స్ అందరూ కలిసి ఈ సెలబ్రేషన్స్లో పాల్గొని చాలా ఒక సంతోషాన్ని మేము ఈ సొసైటీకి అందిద్దామని ఒక ఆలోచనతో మేము ఈ ప్రోగ్రాము ఈ సంవత్సరం జరుపుకున్నాం. సో ఈ ప్రోగ్రామ్కి సంబంధించిన దాయ ఒక ఇయర్లీ ప్లాన్ మేము నెక్స్ట్ ఇయర్కి మేము చేసుకున్నాం టిల్ నవంబర్ మంత్ వరకు. అచ్చా, ఈ ప్రా లాక్ అయిపోయింది. ట్వంటీ సిక్స్త్ ఇయర్కి మేము ఈ ఒక సెలబ్రేషన్తో పాటు మేము కొన్ని ఈవెంట్స్ మేము ఈ చర్చ్ ముఖేనా మేము చేద్దామని అనుకుంటున్నాం. ఫస్ట్ వచ్చేసి జనవరి మంత్ ఫోర్త్కి ఒక ఎక్యుమినికల్ ప్రోగ్రామ్ ఈ చర్చ్లో మేము ఆర్గనైజ్ చేయబోతున్నాం. దాంతోపాటు కల్చరల్ ప్రోగ్రామ్స్. ఫిబ్రవరి మంత్ వచ్చేసేమో Hyderabad Sunday school one day conference మేము ఇక్కడ జరపబోతున్నాము. February month jubilee grand auction కూడా మేము ఇక్కడ జరపబోతున్నాము. ట్వంటీ ఫస్ట్ మార్చ్కి ఒక జూమ్ మీటింగ్ అబ్రాడ్, మన అబ్రాడ్లో ఉన్న చాలా చర్చెస్ అక్కడ ఒక జూమ్ మీటింగ్ కూడా మేము వాళ్ళతో చేసే ఒక ప్లాన్ కూడా ఉంది. ఏప్రిల్ మంత్ వచ్చేసేమో పోర్ ఫీడింగ్. మే మంత్ వచ్చేసేమో Saint Joseph and senior citizen program, మన సీనియర్ సిటిజన్స్ ఉన్న మన చర్చ్ మెంబర్స్తో వాళ్ళతో ఒక కలిసి ఒక మీటింగ్ మేము ఈ యొక్క ప్రోగ్రామ్తో చేయబోతున్నాము. జూన్ మంత్ వచ్చేసేమో సండే స్కూల్ ప్రోగ్రామ్ మేము ఇక్కడ జరపబోతున్నాము. జూలై మంత్ వచ్చేసేమో ఒక మెడికల్ క్యాంప్, ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ మేము ఇక్కడ జరపబోతున్నాము. ఆగస్ట్ మంత్ వచ్చేసి ఫ్యామిలీ రిట్రీట్ మేము ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సెప్టెంబర్ మంత్ వచ్చేసేమో మర్తమరియం వనితా సమాజం ప్రోగ్రామ్, మన ఫోర్ చర్చెస్లో ఉన్న మన ఎస్పెషలీ మన ఉమెన్కి వాళ్ళు వాళ్ళ ఒక కాన్ఫరెన్స్ మేము ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము. అండ్ అక్టోబర్ సెకండ్ వీక్ వచ్చేసేమో ఒక ప్రేయర్ మీటింగ్ మేము ఇక్కడ జరపబోతున్నాము. అక్టోబర్ మంత్ వచ్చేసేమో ఎంజిఓసిజం స్పోర్ట్స్ మీట్, మన స్పోర్ట్స్ అది క్రికెట్ అవ్వచ్చు, హాకీ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఇట్లాంటి ఒక స్పోర్ట్స్ మీకు ఫోర్ చర్చెస్ లో ఉన్న యూత్ మెంబర్స్ అన్ని కలిసి మేము ఒక మీటింగ్ జరపబోతున్నాము. దాంతోపాటు లాస్ట్కి వచ్చేసేమో November month platinum jubilee celebrations కూడా మేము ఈ సంవత్సరం నిర్వ నిర్వహించబోతున్నాము. And thank you so much. Okay.